అందరికీ నమస్కారం అండి నేను విజయసాయి రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు ప్రెస్ మీట్ పెట్టి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు ఒకసారి అంటే మీడియాను ఉద్దేశించి ఒకసారి ఏం మాట్లాడాడు ఒకసారి వినిపిస్తే సంతానం వీడు డెఫినెట్ గా సమాధానం చెప్పాలి ఈ విషయానికి ఈ మారేళ్ల వంశీ అనేటటువంటి వాడు ఆంధ్రజ్యోతి వెంకటకృష్ణ టీవీలో టీవీ ఫైవ్ సాంబడు వాళ్ళ పుట్టుక మీదనే నాకు అనుమానం ఉంది నేను ఈ రోజు చెప్తా ఉన్నా పత్రికా ముఖంగా మీ పుట్టుక మీదనే నాకు అనుమానాలు ఉన్నాయిరా మీ తల్లిదండ్రులకి తల్లిదండ్రులకి ఎవరైనా డిఎన్ఏ టెస్ట్ చేయించండి మీరు కరెక్ట్ గా పుట్టారా లేదా అని మిమ్మల్ని అడిగితే మీరు బాధపడతారా లేదా అన్నటువంటి విషయాన్ని ఒక్కసారి మీరు మిమ్మల్ని మీ మనసాక్షిని ప్రశ్నించుకుంటారా కాదు విజయసాయి రెడ్డి అసలు వాళ్ళకి సంబంధం ఏముంది ఫిర్యాదు చేసింది ఎవరు అలిగేషన్ చేసింది ఎవరు శాంతి భర్త మదన్మోహన్ రావు ఏమన్నా నా భార్యకి సరే పెద్ద పెద్ద మరలు అయిపోతాయి కానీ ఎక్కడి దాకా చెప్పను తనకు పుట్టిన బిడ్డకి డిఎన్ఏ టెస్ట్ చేయించాలి తండ్రి ఎవరో తేల్చాలి విజయసాయిరెడ్డి హస్తం ఉందని చెప్పేసి అని నాకున్న అనుమానం ఆయన ప్రెస్ మీట్ కొట్టి ప్రెస్ మీట్ పెట్టుకోవచ్చు ఇప్పుడు క్లియర్గా మీరు ఏం బాగోదాలు చేశారో వాళ్ళ ఆవిడ ఆయనతో ఏం చెప్పిందో మీరు ఎన్ని కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చారో విలా కోసం మీరు ఎన్ని ప్రయత్నాలు చేశారో ఆ తర్వాత చాలా విషయాలు ఆయన క్లియర్గా చెప్పుకోవచ్చు అవన్నీ నేను ఎక్కడ చెప్ప చెప్పదలుచుకోవాలి చాలా చిన్నాలంగా ముదాన్ని వాళ్ళను వదిలేసి ఆయన గురించి మాట్లాడడం మానేసి అంటే కవర్ చేసిన మీడియా పెడతావా జర్నలిస్టులు పెడతావా ఇప్పుడు నువ్వు చిన్న పిల్లవాడు కాదు అనామకుడువి కాదు నువ్వు ఏ టూవి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవడవున కాదన్నా నెంబర్ టూ స్థానం అనేది అంటే సద్దరామకృష్ణారెడ్డి ఉండికోడు మరి ఇప్పుడు సైడ్ అయిపోయి మళ్ళీ నువ్వే ఉన్నావు కాబట్టి ఇప్పుడు నెంబర్ టూ స్థానం అనేది రాజ్యసభ సభ్యుడివి రాజ్యసభ సభ్యుడివే కదా ఎంపీవే కదా ఇప్పుడు మరొక ప్రజాప్రతినిధి పైన ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు మీడియా కవర్ చేయకుండా ఎలా ఉంటుందా డిబేట్లు పెట్టకుండా ఎట్లా ఉంటారయ్యా అదన చిన్న విషయమా నువ్వు చేసిన వ్యవహారం చిన్నదేం కాదు ఏమైనా ఉంటే ఎక్కడ తెలుసుకోవాలి నువ్వు వాళ్ళ ఆయనతో తెలుసుకోవాలా అయ్యా మీద ఇలాంటి ఆరోపణలు చేసేవు తీసుకురా నేను డిఎన్ఏ రెడీ ఆయన ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు అయ్యా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తున్నాడు అయ్యి ఓపెన్గా చెప్తున్నాడు ఆయన మీరు ఏమేమి బాగోతాలు చేశారు కొని ఇచ్చావు విలా కోసం నువ్వు ఎంత డబ్బు ఇచ్చావు నువ్వు ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చావు అనేది క్లియర్గా చెప్తున్నాడు ఆయన ఒక పక్కన నువ్వు ఏ విధంగా కుటుంబానికి మేలు చేసావు అనేది క్లియర్గా చెప్తున్నాడు తన భార్య తనతో ఏం చెప్పింది అనేది కూడా క్లియర్గా చెప్తున్నాడు ఓపెన్ స్టేట్మెంట్ ఎత్తున్నాడు ఆయన నువ్వు ఆయన గురించి ప్రస్తావించడం మానేసి ఆయన గురించి మాట్లాడడం మానేసి కవర్ చేసిన మీడియాని తిట్టడం వాళ్ళ జర్నలిస్టులను తిట్టడం వెంకటకృష్ణ గారినో వంశీ గారినో గారినో మీ పుట్టకల మీద మాకు అనుమానం ఉందంటే మీ పుట్టకల మీద కూడా అనుమానం ఉందని చెప్పేసి తిరిగి వాళ్ళు ఒక దిగుబేట్ పెట్టారు అనుకో చాలా నీచంగా ఉంటుందండి ఎందుకంటే వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు కాబట్టి కానీ ఒక పదం వాడారు మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి మాట అబద్ధమే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉండి కూడా అవే అబద్ధాలు ఏ రోజు కూడా వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయలేదు మరి మీ పుట్టుకల గురించి కూడా ఎవడో ఒకడు విజయసాయి రెడ్డి గారు మీ పుట్టకల మీద మాకు అనుమానం అన్నాడు అనుకో ఎంత దరిద్రంగా ఉంటుందండి మీరు ఒక ఎంపీ కదా మీ పైన వచ్చిన ఎలిగేషన్ కదా అది ఇప్పుడు ఎవరో సృష్టించింది కాదు కదా డైరెక్ట్గా మీరు ఎవరితో అయితే సంబంధం పెట్టుకున్నారో ఆమె భర్తే కదా వచ్చి మాట్లాడేది ఆమె భర్తే కదా లెటర్ రాసింది ఫస్ట్ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు కదా మరి అవన్నీ వదిలేసి ఎందుకు ఈ అప్పబాయ మాటలో ఎందుకు ఈ పకోడీ మాటలు అని అడుగుతున్నావు పుట్టకలు తాకెళ్ళిపోతే ఎంత సన్నదంగా ఉంటుంది నువ్వు ఎంపీ ఎంపీవా ఏదంటే బడిగుడ్లుగా సూనివడించి అడగడా అయితే నువ్వు ఇక్కడ ఎన్ని ఆటలన్నా ఆడేయచ్చు ఇక్కడ నువ్వు ఎన్ని ఆటలన్నా ఆడేయచ్చు నువ్వు ఏదన్నా చేయొచ్చు దాన్ని మీడియా కవర్ చేయకూడదు అని మీరు ఎలా రాస్తారో అని అడుగుతున్నాడు ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రచారం జరుగుతుంది అది మీడియా కవర్ చేయకుండా ఎలా ఉంటుంది డిబేట్ జరగకుండా ఎలా ఉంటుంది అసలు నువ్వు రాజ్యసభ సభ ఎంపీ కదా రాజ్యసభ సభ్యుడు నువ్వు డిబేట్ జరగకుండా ఎలా ఉంటుంది అవునన్నా కాదన్నా నువ్వు ఎంపీ ఏ కదా ఆ తర్వాత అదే వంశీ గారు మళ్ళీ డిబేట్ పెట్టారు రాత్రి నీ బొడ్లోకి తీసాడు మొత్తానికి కొడుకు పుట్టిన తర్వాత కొడుకు బారసాలకి వెళ్ళి చైన్ కదా మళ్ళీ వేసేవా లేదా అది ప్రస్తావన వచ్చింది ఆ తర్వాత కోటవరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని లైన్లో తీసుకున్నారు తీసుకున్న తర్వాత ఒకనొక సందర్భంలో కోటవిరెడ్డి గారి ముందే ఆయన కారులోనే జగన్మోహన్ రెడ్డిని అమరావతిలో తిట్టామని నువ్వు అది చెప్పుకొచ్చారు ఇంకా తవ్వుకుంటా పోతే బోలేడు నీ రాసలీలలో అన్నీ ఇన్ని కాదు నేను వైజాగ్ నుంచి తప్పించడానికి గల కారణం ఏంటి నువ్వు చేసిన పనికి మళ్ళీ బాగోతలే కదా ఈ అవారాలే కదా ఆ విషయం జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు కదా నీ కుటుంబ సభ్యులకు కూడా తెలుసు కదా మరి ఎవరికి నువ్వు పాఠాలు చెప్పేది నువ్వు వచ్చి విమర్శ చేసి తప్పలే కాదని అట్లా పుట్టుకొల వరకు వెళ్ళిపోతే మొట్టమొదటి మీ దగ్గర నుంచే రావాలి ఎక్కడా కూడా ఆ లెటర్లో లేని అంశాన్ని వాళ్ళు చర్చ చేయలేదు వెంకటకృష్ణ గారు కావచ్చు గారు కావచ్చు వంశీ గారు కావచ్చు ఎవరైనా సరే ఆ లెటర్లో విజయసాయిరెడ్డి పేరు ప్రస్తావన లేదనుకో నీ పేరు రాకపోతు డైరెక్ట్గా ఆయనే చెప్తుంటే ఆమె భర్త ఎవరైతే ఉన్నారో ఆయనే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తా ఉంటే మీడియాలో చర్చ జరగకుండా ఎలా ఉంటుందా ఎందుకు జరగదు హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అది జరిగినప్పుడు ఆమె గతంలో ఏవైతే ట్వీట్లు వేసిందో దానికి సంబంధించిన అంశాలు ఖచ్చితంగా వస్తాయి అది జనరల్గా జరిగేదే అది పైగా రైట్ టు స్పీచ్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటున్నారు మాకు ప్రైవసీ లేదా అంటున్నారు ట్విట్టర్లో నువ్వు పబ్లిక్గా పెట్టి నేను శాంతి గారిని అడుగుతున్నా మీరు ఓపెన్గా ట్విట్టర్లో పెట్టి ట్విట్టర్లో మీ కామెంట్ని మీ అభిప్రాయాన్ని తెలియజేసి ఇంకా ప్రైవేసీ అండి ఇంకెక్కడ ఉంది ప్రైవసీ అక్కడ అదే మీ పర్సనల్ ఫొటోస్ కాదు మీ పర్సనల్ విషయాలు ఏమీ కాదు కొన్ని ఎవరికీ తెలియని విషయాలు అయితే కానీ కాదు మీరు అందరూ చూస్తుండగానే విజయసాయి రెడ్డి గారు ఏ పని చేసినా ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళి ఫోటోలు పెట్టినా ఆ కింద కామెంట్లు మీ అభిప్రాయాన్ని మీరు తెలియజేస్తూ నేను ట్విట్టర్లో పెట్టినా అవి ఏదైతే కామెంట్లు ఉన్నాయో అవి ఫోటోలు తీసి పెడుతున్నారో నాకు ప్రైవసీ లేదా అంటే నువ్వు పెట్టిండే పబ్లిక్ ప్లాట్ఫారంలో పైగా ప్రైవసీ ఏంటి ఇంకెక్కడ ఉంది అదే ఎవడో సీక్రెట్గా మీ ఫోన్ యాక్ట్ చేసో లేదంటే ఇంకొక దూరంగా చేసేది కాదు కదా మీరు ఓపెన్గా పెట్టారు వాటినే స్క్రీన్ షాట్లు చూపించారు అక్కడ ఆవిడ స్పైనల్ గార్డ్ అందే అది ఉందని చెప్పేస్తాను ఇంకా ప్రైవసీ అక్కడెక్కడ ఉంది పైగా ప్రయాణ స్పీచ్ ప్రైవసీ నాకు ఒక్కోసారి నవ్వొత్త ఉంటుంది అలాంటి మాటలు వింటూ ఉంటాయి కాబట్టి విజయసాయిరెడ్డి గారు మీ భాగవతం బయటపడింది మీరు ఏదైనా సమాధానం చెప్పాలనుకుంటే ఆయన ఆమె భర్త ఎవరైతే ఉండారో ఆయనకి చెప్పండి ఆయనకి కౌంటర్ ఇవ్వండి వాళ్ళకి కౌంటర్లో మానేసి ఇలా మీడియా మీద పడితే ఉపయోగం లేదు అదే నిజం అనుకుంటారు ప్రజలు ఇవాళ కూడా నేను చెప్పేది అయితే పుట్టకల వరకు వెళ్ళిపోతే చాలా చండాలంగా ఉంటుంది అక్కడ రాకపోతే మీరు ఏ రోజు నిజం చెప్పని పాపాలు పోవాలి అలాంటి మీ పుట్టకల మీద ఎన్నోసార్లు డిబేట్లు జరగాల మీరు మాట్లాడిన మాటలపైన ఎన్నోసార్లు మీ ఎన్నో ఎన్నోసార్లు డిబేట్లు జరగాలి పుట్టకల వరకు వద్దు ఏది ఉన్నా సరే డైరెక్ట్గా మాట్లాడాలి ఏం ఉంది ఎందుకంత ఉక్కు వస్తుంది దీనికి అసలు ఆరోపణ చేసిన వ్యక్తిని వదిలేసి ఆరోపణలపైన చర్చ చేసిన వ్యక్తిని నువ్వు పెడుతున్నావు అండి నువ్వు ఏ స్థాయికి తెలియజారిపోవో మేము అర్థం చేసుకోవాలి ఇంకా ఇప్పుడు జనరల్గా నా పైన ఎవరైనా ఒక ఆరోపణ చేశారనుకో అది ఎవరన్నా సోషల్ మీడియా వచ్చింది వచ్చిందనుకో నేను ఏం చేయాలా ఎవరైతే నాపైన ఆరోపణలు చేస్తారో నేను ఆయన కౌంటర్ ఇవ్వాలా అంటే ఈడు సోషల్ మీడియాలో ఇచ్చాడని చెప్పానో లేదని కొద్దిగా మీడియాలో వచ్చిందని చెప్పేసి నేను ఆలు పెడతాను ఆదితే బాగుంటుందా అంటే నువ్వు ఇక్కడ డింగ్ లాడిచ్చేసి ఇక్కడ అనుకోరు అలాంటి మాటలు కాబట్టి ఏంటంటే వద్దు పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడే మాకు మీ పరివే పోతే తీసుకున్నా కాదు చాలు